Sisters, sisters, brothers, praise Lord. ఒక చెల్లి నాతో ఇలా అంటుంది, అక్క 3 గంటలకి ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? 3 గంటలకే చేయాలా ప్రార్థన? ఎప్పుడు చేసినా దేవుడు ప్రార్థన వినడా? అంత ఎర్లీగా లేవడం, ఉపవాసాలు చేయడం ఎందుకు? ఉపవాసాలు లేకపోతే దేవుడు ప్రార్థన వినడా? ఎందుకు అలా చేస్తున్నావు? ఎర్లీగా లేచి మార్నింగ్ స్నానం చేసినప్పుడు ప్రార్థన చేసుకుని బయటకు వెళ్ళొచ్చు కదా. ఉపవాసాలతో చెయ్యాలా ప్రార్థన? ఉపవాసాలు లేకపోతే దేవుడు వినడా ప్రార్థన అంటుంది ఒక చెల్లి. తెల్లవారుజామున నాతో మాట్లాడుచున్నావు, మధ్యాహ్న సమయమున క్షేమము అడుగుచున్నావు, సాయంకాలం ఊసిలే చెప్పి ఆదరించుచున్నావే, రాత్రిపూట పడక చుట్టూ కావలి ఉంచావే. ఏమి ఇంత ప్రేమయా యేసయ్యా, ఏమి ఇంత ప్రేమయా యేసయ్యా, ఇది నా భాగ్యమేనయ్యా, ఇది నా భాగ్యమేనయ్యా. ఏమి ఇచ్చి నీ రుణము తీర్చుకోనయ్యా, నీకన్నా నన్నెవరు ప్రేమించలేరయ్యా, నీకన్నా నన్నెవరు ప్రేమించలేరయ్యా. నీలి మేఘమా సంధ్యారాగమా ఆణిముత్యమా. ఉపవాసం అనేది ఒక శిక్షణ, ఆధ్యాత్మికమైన శిక్షణ. అది ఎక్కువగా మనం భుజిస్తే దేవుణ్ణి మర్చిపోయే ప్రమాదం ఉంది అన్ని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. దేవుణ్ణి మర్చిపోయే ప్రమాదం ఉందని పరిశుద్ధ గ్రంథంలో ఉంది సిస్టర్. నువ్వు కడుపు నిండిన వాడై మరి ఇచ్చిన వాడిని మర్చిపోయే ప్రమాదం ఉంది. సో మితముగా అన్ని విషయాల్లో మితముగా ఉండడానికి నేర్చుకోమని పౌలు భక్తుడు తిమోతితో అంటున్నాడు. ఇన్నాళ్ళు థింగ్స్ మితముగా ఉండాలి అంటే నువ్వు ఆ యొక్క స్వభావం కలిగి ఉండాలి. అన్నిటిలో మితముగా ఉండు, మాటల్లో మితముగా ఉండు, ఆహారం తీసుకోవడంలో మితముగా ఉండు, నీ ప్రవర్తన అంతటిలో మితముగా ఉండాలి. చాలా గొప్ప అది గ్రేట్ డిసిప్లిన్. మరి ఇలాగో ఆహారానికి కొదువుగా దూరంగా ఉండి దేవుని హత్తుకోవడం ఇది ఒక శిక్షణ, great discipline. It is marvels my life, Ramalakshmi life ఇది. హల్లెలూయా.
ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు? నువ్వు నాకుండగా లోకంలో ఏదియు నాకు అక్కర్లేదు అని కీర్తనాకారుడు చెప్పిన మాట సర్వశక్తుని నుండి మనం పొందుకునబోయే ఆశీర్వాదాలకు ముఖ్య ద్వారం లాంటిది. నిరంతరం ఏదో స్థాయిలో ఏదో రూపంలో మారిపోతున్న లోకంలో మారనివాడు దేవుడు. ఆయనే అన్ని విషయాల్లో మనిషికి మార్గదర్శి. దేవునికి హృదయంలో స్థానం లేకుండా లోకంలో ఎన్ని ఉన్నా అవి మనిషికి సంతృప్తి, సంతోషాన్ని ఇవ్వలేవు. చెల్లి. పలు విధములైన చింతలు, కలతలు మనిషికి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నప్పుడు ఉన్నత సింహాసనంపై ఆసీనుడగునవాడు తన మహాత్మకరమైన మాటల ద్వారా ఆదరణను, ధైర్యాన్ని అనుగ్రహిస్తాడు. సకల సర్వద్వాలకు కారణభూతుడైన ప్రభువును తలెత్తి చూసే ఏ ఒక్కడు ఎవ్వరి ముందు తల వంచి నిలబడడు. హల్లెలూయా. నీ కృప ఉత్సాహమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ వాత్సల్య బాహుళ్యమును బట్టి నా తట్టు తిరుగుము అని దావీదు చేసిన ప్రార్థన చాలా బలమైనది. కృపా సింహాసనీయుడైన దేవుడు పాద సన్నిధిలో మనం చేసే ప్రార్థనలకు జవాబు ఖచ్చితంగా లభిస్తుంది. అగధ జలంలో ముంచివేస్తున్నప్పుడు, నిర్మితముగా పగపట్టువారు ఎక్కువైపోతున్నప్పుడు, నిందలు అవమానాలు కృంగదీస్తున్నప్పుడు వాత్సల్యపూర్ణుడైన ప్రభువు గాక మనకు దిక్కెవరు? ప్రతికూల పరిస్థితిలో విశ్వాసాన్ని కోల్పోకుండా పూర్ణ రక్షణ కలుగుచేయు క్రీస్తునందు నిలిచి అపవాదిమును ఆయనే మనకు దూరం చేస్తారు. అపదీనమును మనకు ఆయనే మనకు ఆశ్రయము గుర్తించి, దినదినము ఆశ్రయాన్ని గుర్తించి ముందుకు సాగిపోవుటే ఉన్నతమైన విజయానికి కారణం. హల్లెలూయా.